హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు పులిహోర పులుసు అండి. ఇది పులుసు కోసం చింతపండు మరిగిస్తున్నాండి. చింతపండు నానబెట్టి పులుసు చేస్తున్నాండి. అందులో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసిన, సాల్ట్, తర్వాత ఆయిల్ పోసిన, ఇంతే అండి. తర్వాత ఇక పోపు చేసుకోవాలి. పులిహోర కోసం పోపు చేసుకుంటున్నాండి. ఇవి మిర్చీలు పాతయండి, అందుకే కొంచెం బ్లాక్గా అనిపిస్తున్నాయి. పోపు వేసుకుంటున్నాండి పులిహోర పులుసుకి. ఇది పులిహోర పులుసు అండి, మరిగిపోయింది. అంతే అండి, అన్నంలోకి కలుపుకోవడం అండి. అన్నం వండుకున్నాండి, ఇందులో కలిపేసుకుంటా. కొంచెం ఆయిల్ అండి, ఆయిల్, పసుపు, సాల్ట్ అండి. కొంచెం అన్నాన్ని పట్టియాలి. పులుసు వేసుకోవడమే అండి. ఈరోజు వినాయకునికి ప్రసాదం చేసి పెడుతున్నాండి. ఇది పులిహోర చేసి పెడుతున్నా. ఈరోజు సంకటహర గణేష పూజ ఉందండి మా ఇంట్లో. అంటే స్వామి కోసం నైవేద్యం తయారు చేస్తున్నాను అనమాట. ప్రతి నెలలో వస్తుంది కదండి సంకట నాశన, సంకట విమోచన గణపతి పూజ అని ఉంటుందండి, సంకష్టహర చతుర్థి అని. ఆ పూజ అండి ఈరోజు మా ఇంట్లో స్వామికి చేస్తున్నా. అంతే అండి, రెడీ అయ్యిందండి. స్వామికి పులిహోర రెడీ అయ్యిందండి. అంతే అండి. స్వామివారి కోసం పాయసం వండుతున్నాండి. ఆవు పాలు పోసుకుంటున్నా. నాకు ప్యాకెటే దొరికిందండి ఆవు పాలు. అన్నం మెత్తగా అవ్వాలండి. మెత్తగా అయిన తర్వాత అందులో బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవాలి. యాలకులు వేసుకుంటున్నాండి.
ఇందులో పంచదార వేసుకుంటున్నాండి. ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు ఇందులో. స్వామివారి కోసం కదా, వినాయకుని కోసం చేస్తున్నాం కదా, మనం కూడా వేసుకోవచ్చులే. కానీ ఈరోజు ఆవు నెయ్యి అంత మంచి కంపెనీ దొరకలేదండి, వేస్తలేను. ఉడికిపోయిందండి, పాయసం తయారైంది. ఇంతే అండి, స్వామివారికి నివేదన చేస్తాండి. ఇంతే అండి, మా పూజ అయిపోయిందండి. స్వామివారికి సంబంధించి చిన్న శ్లోకం ఉంటుంది, అది చదువుకోవాలండి.